అదేంటంటే కోర్టు పోలీస్ స్టేషన్.
వాళ్ళకి ఎట్ట తెలిసింది? ఎప్పుడో ముందుగానే వచ్చి ఆడ కూర్చొని
ఇదంతా ఏంటంటే
ఆడదాకేది ఏం సార్ ఖాళీలు?
సునీల్.
ఇప్పుడు తెప్పించుకోలేదనుకో, ఆడు దక్కేది అవన్నీ వేస్ట్ మాకు.
సునీల్.
ఆడదాకేది ఏం సార్ ఖాళీలు? వాళ్ళకి ఎట్ట తెలిసింది? ఎప్పుడో ముందుగానే వచ్చి ఆడ కూర్చొని
అదేంటంటే కోర్టు పోలీస్ స్టేషన్. ఇప్పుడు తెప్పించుకోలేదనుకో, ఆడు దక్కేది అవన్నీ వేస్ట్ మాకు.
పోయేటప్పుడు కొట్టుకోండి.
ఎట్లుండాలి సార్? అందరూ నిద్రలేసి పనికి పోతే బతకాలి సార్. అట్లాంటి బిడ్డలు తీసుకొని వచ్చి ఆఫీస్ లో పెట్టుకొని ఏ నేరం చేశారు సార్? వాళ్ళు ఏం చేయరా నేరం చేశారు? అవతల వాళ్ళు బంగారులాగా ఏసీ రూమ్లో పడుకొని ఉంటే వాళ్ళకైనా దెబ్బలు తగిలింది, మా పిల్లలకి దెబ్బలు తగిలేదు సార్. ఈ మనుషులే కాదు సార్. ఇద్దరు మాకు మేము తెల్లారి నుంచి పోలీస్ స్టేషన్ కాడ ఇళ్ళలోంచి ఎప్పుడు బయట వచ్చే వాళ్ళం కాదు సార్. ఈ రోజు మా బిడ్డల కోసం ఈ పోలీస్ స్టేషన్ మేము కాపలా కాస్తున్నాం సార్. ఈ రోజు ఏ రోజు బయట వచ్చినా అడగండి సార్, మీ మా పేర్లు ఏమన్నా ఉన్నాయేమో బయట ఏమన్నా ఇళ్ళల్లో ఉన్న ఆడవాళ్ళు తీసుకొని చీజులో మేము ఎందుకు వస్తాం సార్ పోలీస్ స్టేషన్? ఇళ్ళల్లో ఉండే
మీ నాయకులు చెప్పినట్టే రండి, వాళ్ళు చెప్తారు, వచ్చి మాట్లాడతారు మీతో ఒక మీటింగ్, ఓకేనా?
మూడు సంవత్సరాల బిడ్డ, అదే ఆడ సిమ్టమ్స్ ఉన్నాయి ఆ బ్రిడ్జి మీద. ఆ బిడ్డ మీద దారుణంగా టపాసులు కాల్చి బిడ్డ చనిపోయింది. పాప మూడు సంవత్సరాల పాప. ఆ రోజు ఆడుండే కానిస్టేబుల్సే తరుముకున్నారు వాళ్ళని. తిరిగి ఆ కానిస్టేబుల్ సాక్ష్యం చెప్తే సిఐ దబాయించి వాళ్ళ సాక్ష్యాన్ని తారుమారు చేసి ఉద్దేశపూర్వకంగా త్రీ not seven case వేసి ఎస్పీకి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పుడు కేసులు బనాయిస్తూ అధికారం పోయిన వెంటనే రోజుకు ఒక ఓసరవెల్లి రంగుల మాదిర ఒక్క రోజు కాల ఇదే మారి మేము ఐదు సంవత్సరాలు కేసులు కట్టించుంటే ఈ స్టేషన్లో ఎన్ని కేసులు ఉండాలా? త్రీ not seven కేసులు ఎన్ని ఉండాలా? మర్డర్ కేసులు ఎన్ని ఉండాలా? ఈ స్టేషన్లో త్రీ not seven case ఒక్కటి ఉందా? ఐదు సంవత్సరాల్లో ప్రశాంత వాతావరణం జరిపిన ఈ మండలాన్ని కొంతమంది స్వార్థపరులు, కొంతమంది దుష్ట శక్తులు, కొన్ని పోలీసు వ్యవస్థలు, కొన్ని క్షుద్ర శక్తులు దీని ప్రభావంతో తప్పుడు కేసు బనాయించి జైలు పోతున్నా. దీనికి గర్విస్తూ జై జగన్. పోదాం.
కిరణ్
రాణి రాణి అబ్బాయిలు ఎత్తుకు రాణి పోదాం. వాంటన్గా సీఐ చేశాడు దీన్ని. కక్కుర్తి మనిషి, పద్ధతి లేని మనిషి, దబాయిస్తున్నాడు బి బి శ్రీనివాసులు ఇద్దరిని.
అన్న, ఎందుకని ముందుగా ఏమన్నా మీ మీద ఎందుకు అంతగా ఆయన సాధించాల్సినంత అవసరం ఉంది?
ఆయన ట్రాన్స్ఫర్ చేయాలనుకున్న ఎలక్షన్ ముందు ట్రాన్స్ఫర్ పెట్టా, మళ్ళా ఎమ్మెల్యే కాళ్ళు పట్టుకొని ఆపుకున్నాడు. నేను ట్రాన్స్ఫర్ పెట్టానని కక్షతో ఉద్దేశపూర్వకంగా నన్ను కక్ష సాధించాడు.
ఆయన కక్ష సాధింపుల వల్ల గతంలో ఒక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాడు, తప్పుడు కేసు. తిరిగి మళ్ళీ ఈరోజు త్రీ not seven పెట్టాడు. ఇటువంటి సిఐల మీద అధికారులు దర్యాప్తు జరిపి న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. అడిషనల్ ఎస్పీ గారు ఎస్పీ గారికి తప్పుడు సమాచారాలు ఇస్తూ ఎస్ఐల్ని ఎస్ఐలు పని చేసుకోనీయకుండా దురుద్దేశంతో ఒక మాఫియా మాదిర ఆలోచిస్తూ ఆయన చేస్తున్న పని ఇప్పుడే మా ఎదురుగా కానిస్టేబుల్ ముందు పోయి అడిషనల్ ఎస్పీకి సాక్ష్యం చెప్పాడు. శుద్ధంగా ఆయన పోలేదు, నేను ఆపాను, పోలేదని. మళ్ళా వాళ్ళు తిట్టి దబాయించి తిరిగి సాక్ష్యం చెప్పిస్తాడు. ఎస్ఐని తిడతాడు. నువ్వు రాత్రి పదకొండు గంటల మమ్మల్ని పట్టుకొచ్చావు, ఇప్పుడు ఎంత టైము? ఆరు, ఎన్ని గంటలు ఉంది? పదకొండు నుంచి అదొక ఏడు, ఇది ఒక పన్నెండు, పదిహేడు గంటల సేపు మమ్మల్ని నిర్బంధించి ఇప్పుడు కావాలనే ఉద్దేశంతో ఇప్పుడు పొద్దుపోయి ఆడ సరెండర్ చేస్తే రాత్రి మళ్ళీ మేము స్టేషన్లో ఉండాలా? ఉండే రాత్రి స్టేషన్లో పెట్టాలా? అందువల్ల వేధించాలా? తెల్లారితో దాకా మళ్ళా కోర్టుకు పంపించాలా? ఇది దురుద్దేశమా కాదా? నువ్వు కేసు పెట్టినప్పుడు సరైన టైంలో నువ్వు నా మీద అంత కేసు, వాళ్ళిద్దరు ఉన్నారు, దెబ్బలు తగిలండి, మీరు పోయి పరిశీలించండి, మీరే వీడియో తీసుకోండి, సురక్షితంగా ఇంటికి అంటారు. త్రీ not సెవెన్కి సంబంధించి వాళ్ళకి ఏమైనా దెబ్బలు ఉన్నాయా? మీరే పోయి పరిశీలించండి. పత్రికలో అందరూ మిమ్మల్ని అందరినీ చేతులు ఎత్తి వేడుకుంటున్నా. పసిబిడ్డను కూడా చూడండి, మూడు సంవత్సరాలు మూడు నెలల పసిబిడ్డ ఉండండి సార్, మీరు ఉండండి. మూడు నెలల మూడు మూడు నెలల పసికందు బ్రిడ్జి మీద టపాసు మార్కింగ్ కూడా ఉంది, మీరు కూడా తీసుకోండి. ఇంటికి దండం పెట్టి బిడ్డ మీద వదిలితే ప్రాణాలు పోతున్నాయి బిడ్డకి. కేసులు ఇస్తే ఎస్ఐని కేసులు కట్టినాడు. పదండి పోదాం. వాళ్ళకి నేను చెప్పేదేమన్నా, నేను చెప్తే వాళ్ళు ఏం చేసింది? నేనేం చెప్పగలను వాళ్ళకి? నేనేం చెప్పగలను? సిఐ గారే మా ఎదురుగా నీ కింద పనిచేసే అధికారులు తప్పుడు.